Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తెలంగాణలో కేసీఆర్కు షాక్ మీద షాక్ తగులుతుంది. ముఖ్యంగా కేసీఆర్ ప్రభుత్వం అప్పట్లో అమలుపరిచిన అనేక పథకాలు ఆయన మెడకే చుట్టుకుంటున్నాయి. ముఖ్యంగా విద్యుత్ విద్యుత్లో కేసీఆర్ ప్రభుత్వం ఎలాంటి పథకాలు అమలుపరిచింది, ఎలాంటి ఒప్పందాలు తీసుకుంది, అసలు ఎక్కడెక్కడ లొసుగులున్నాయి, ఎక్కడెక్కడ లోటుపాట్లు లోటుపాట్లు జరిగాయి, అక్రమాలు జరిగింది ఎక్కడ, అవినీతి జరిగింది ఎక్కడ అనే అంశాలపై revanthreddy ప్రభుత్వం సీరియస్గా రియాక్ట్ అయింది. అసెంబ్లీలో ముఖ్యమంత్రి revanthreddy స్వయంగా ఈ విషయంలో న్యాయ విచారణకు ఆదేశించారు. ఇది కేసీఆర్కు ఒక విధంగా షాక్.
ఇప్పుడు వాళ్ళు ఒక మంచి సూచన చేసిర్రు, మీరు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి, మేము సిద్ధంగా ఉన్నాం. ఇంత మంచి సూచన వాళ్ళు చేసినాక ప్రతిపక్షమే ముందుకు వచ్చి వాళ్ళ పరిపాలన మీద పారదర్శకత కోసం జ్యుడిషియల్ ఎంక్వైరీ అడిగిండ్రు కాబట్టి వారి కోరిక మేరకు జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఈ ప్రభుత్వం ఆదేశాలు ఇస్తుందని తమ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
jagadishreddy గారు.
అధ్యక్ష.
అసెంబ్లీలో జరిగిన చర్చ సందర్భంగా ముఖ్యమంత్రి revanthreddy మాట్లాడుతూ, ఖచ్చితంగా కేసీఆర్ ప్రభుత్వం చేపట్టిన అన్ని అక్రమాలపై, అన్ని లొసుగులపై న్యాయ విచారణ చేస్తాం. న్యాయ విచారణలో అన్ని బయటకు వస్తాయి. ఈ విషయంలో ఎవరిని ఉపేక్షించేది లేదు. ఎంతటి పెద్దవారైనా సరే కఠినంగా శిక్షిస్తామని ఆయన హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన చాలా కీలకమైన కొన్ని పాయింట్లు చెప్పారు.
ఎందుకంటే ఏ రోజు కూడా తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం వాస్తవాలను సభ ముందు పెట్టడానికి కానీ చర్చించడానికి కానీ ముందుకు రాలే. ఈరోజు ఎందుకు ఈ వాస్తవాలన్నింటినీ ముందర పెడుతున్నాము? ఒక మనిషి ఆసుపత్రికి వెళ్ళి హెల్త్ చెకప్ చేసుకుంటే ఎక్స్రే నుంచి స్కానింగ్ వరకు అన్ని రిపోర్ట్లు చే తీసుకుంటేనే, బ్లడ్ టెస్ట్ కానీ అన్ని టెస్టులు చేయించుకుంటే, హెల్త్ చెకప్ చేయించుకుంటే ఆ వ్యక్తిలో ఉన్న బలాలు బలహీనతలు అన్నీ తెలిస్తే డాక్టర్గా వారికి వైద్యం అందించడం సులభం అవుతుందని చెప్పి హెల్త్ చెకప్ చేస్తాం. అట్లానే ఈరోజు విద్యుత్ శాఖను పూర్తి స్థాయిలో స్కానింగ్ చేసి వాస్తవాలను వారు ముందల పెట్టి వారు తప్పులు జరిగిన వాటిని అర్థం చేసుకొని అవగాహన లోపం వల్ల జరిగిందా, ఉద్దేశపూర్వకంగా జరిగిందా, ఇవన్నీ ఒక చర్చలో బయటకు వస్తాయి. కాకపోతే వాస్తవాలను ఒప్పుకొని హుందాగా పది సంవత్సరాలు పరిపాలన చేసిన అనుభవం ఉంది మాకని పదే పదే చెప్తారు. ఆ అనుభవాన్ని ఇప్పుడైనా తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ సరఫరాలో, విద్యుత్ ఉత్పత్తిలో సామర్థ్యాన్ని పెంచుకోవడానికి వారు ఉపయోగించుంటే బాగుండేది.
మరోవైపు ఇరవై నాలుగు గంటల పాటు కరెంటు, రైతులకు ఇరవై నాలుగు గంటల పాటు కరెంటు సరఫరా చేస్తున్నామని కేసీఆర్ ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పుకునేది. కానీ ఇదంతా ఒక బక్వాస్ అని, అసలు ఇరవై నాలుగు గంటల పాటు కరెంటే సరఫరా చేయలేదని, కావాలంటే లాగ్ బుక్లు పరిశీలిద్దామని, కానీ కేసీఆర్ ప్రభుత్వం లాగ్ బుక్లను మాయం చేసిందని revanthreddy ఆరోపించారు. దీనిపై అఖిలపక్ష దర్యాప్తు ఏర్పాటు చేసి లాగ్ బుక్లు బయటికి తీసి ఎక్కడెక్కడ దొంగలున్నారో అన్నీ వెలికి తీయాల్సిన అవసరం ఉందని revanthreddy స్పష్టంగా ప్రకటించారు.
మేము స్పష్టంగా మా మంత్రి komatireddy వెంకటరెడ్డి గారు ఇరవై నాలుగు గంటల విద్యుత్ మీద వీళ్ళు డంబాచార ప్రకటనలు చేస్తుంటే సబ్ స్టేషన్లు కూర్చొని లాగ్ బుక్కులు తీసి తీసుకొచ్చి ముందర పెడితే అక్కడ ఉన్న లైన్ మెన్ క్లియర్గా చెప్పిండు, ఎనిమిది నుంచి పది గంటలు ఇచ్చినాం, కొన్నిసార్లు పన్నెండు గంటలు ఇచ్చినాం సార్, ఈ మధ్యకాలంలో అంతకంటే ఇవ్వలేదు అని చెప్పి స్పష్టంగా చెప్పిండు. వారు ఎప్పుడైతే సబ్ స్టేషన్లకి వెళ్ళి లాగ్ బుక్కులు తీయడం మొదలుపెట్టిండ్రో అన్ని సబ్ స్టేషన్లలో అక్కడ ఉండే రైతులు నీ లాగ్ బుక్ తీయంగా అనగానే అది మాయం చేసిర్రు. ఈరోజు నిజంగానే వారికి పట్టింపు ఉంటే ఒక అఖిల పక్షాన్ని నేద్దాం, సబ్ స్టేషన్ల వారిగా లాగ్ బుక్లు గతంలోనే మాయం చేసినా ఎక్కడున్నావు బయటికి తీద్దాం. వీళ్ళు.
chattisghar రాష్ట్రంతో తెలంగాణ ప్రభుత్వం అప్పట్లో కుదుర్చుకున్న ఒప్పందం అంతా ఒక బూటకమని, దాంట్లో అనేక లొసుగులున్నాయని, దీనిపై న్యాయ విచారణ చేస్తే అన్ని వాస్తవాలు బయటికి వస్తాయని revanthreddy ప్రకటించారు. అంతేకాకుండా yadadri bhadradri power projects విషయంలో కూడా తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం అనేక అక్రమాలకు పాల్పడిందని, వీటన్నిటిపై న్యాయ విచారణ ఖచ్చితంగా చేపడతామని revanthreddy ప్రకటించారు.